RG1 ఏరియాలోని సివిల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న పలువురు కార్మికులు బుధవారం ఏఐటియుసిలో చేరారు. గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో జరిగిన చేరికల కార్యక్రమంలో వారిని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు కండువా కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో ఏఐటియుసి యూనియన్ చరిత్ర కలిగిన యూనియన్ అని, ఎంతోమంది నాయకులు తమ జీవితాలను, ప్రాణాలను త్యాగం చేసి కార్మికుల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేశారని వారు పేర్కొన్నారు. సింగరేణిలో నేడు కార్మిక వర్గం అనుభవిస్తున్న అనేక హక్కులు ఏఐటియుసి పోరాటం వల్లనేనని వారన్నారు. కార్మిక వర్గ సంక్షేమం కోసం పోరాటం చేయకుండా ప్రభుత్వ పాలకులు, యాజమాన్యాలు హక్కులు అమలు చేయరని, కార్మిక వర్గ హక్కుల సాధనలో ఏఐటియుసి ముందుంటుందని వారు తెలిపారు.
Singareni Collieries Company, Singareni Collieries Workers Union ఈ రెండు అనుసంధానం. ఈ సింగరేణి సంస్థ ఉన్నది అని అంటే ఇలా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కాపాడుకుంటూ ఈరోజు 100 సంవత్సరాల చరిత్ర గల ఏఐటియుసి యూనియన్. కానీ పోరాటంతో కార్మికులు కలిసి వస్తారు తప్ప ప్రభుత్వం అనుకూలంగానో లేకపోతే ప్రభుత్వ సంఘంలో చేరే అవకాశాలు సింగరేణి కార్మికులు లేరు. వాళ్ళకు ఒక పేరుంది సింగరేణి కార్మికులకు, చీకటి సూర్యులు అని చెప్పి. చీకటిలోనే వెలుతురిచ్చే కార్మికులు. ప్రభుత్వాలు కానీ ప్రభుత్వంతో ఎన్నుకోబడ్డ యూనియన్లు కానీ ఎవరు ఆశించరు. ఇది పోరాటంతోనే పుట్టింది. పోరాటాలతోనే కార్మికులు హక్కులు సాధించుకున్నారు కాబట్టి పోరాటంలో వైపే మలుతారు. కార్మికులు చైతన్యవంతమైన వాళ్ళు, కష్టజీవులు, కష్టపడి పనిచేసేవాళ్ళు, కమ్యూనిస్టులుగానే ఉంటారు తప్ప ఎర్రజెండా యూనియన్లో ఉంటారు తప్ప వేరే యూనియన్లో ఉండరు. ఉన్నది నామమాత్రంగానే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కార్మికులు
సమస్యలు, కార్మికులకు సివిల్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి సమస్యలు, వీళ్ళకి తెలిసినటువంటి సమస్యలు హెడ్ సెక్రటరీ దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళు బ్రాంచ్ దృష్టికి తీసుకొస్తారు. బ్రాంచ్ నుండి మరి మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ వారి కూడా తీసుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం వాళ్ళ యొక్క జైనింగ్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారి మడ్డెలయ్య గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. దీని అందరూ కూడా మీ అందరూ సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులు సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ఏఐటియుసి బ్రాంచ్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మన
ఏఐటియుసి సివిల్ డిపార్ట్మెంట్ కార్యదర్శి దాసరి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో యూనియన్లో చేరిన వారిలో సంధ్యారాణి, మంతని సతీష్ కుమార్, వేల్పుల రమేష్, అవగాని పద్మలు ఉండగా సివిల్ డిపార్ట్మెంట్ ఏఐటియుసి నాయకులు ఆకునూరి శంకరయ్య, బిట్టి వెంకటేశ్వర్లు, అటికేటి రాజు, జరిపోతుల దేవయ్య, మేకల లింగయ్య, తోట మల్లేష్, బొల్లి శ్రీనివాస్, దొడ్డుపల్లి సమ్మయ్య, మల్లయ్య, సిపిఐ నాయకులు గౌతమ్, గోవర్ధన్, తాళ్లపల్లి మల్లయ్య తదితరులున్నారు.